Hello hi friends, welcome to my channel G S property. ఈరోజు చూసే ప్రాపర్టీ మనకు only two acres agriculture land మనకు సేల్కి వచ్చింది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కి ఉంది. ఈ ల్యాండ్ యొక్క డీటెయిల్స్ పూర్తిగా కావాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తానికి చూడండి. మీరు మొదటిసారిగా ఛానల్ చూసేటైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు చూస్తున్నారు ఆల్రెడీ అపోజిట్లో వీళ్ళు కల్టివేషన్ చేస్తున్నారు, చెరుకు పంట వేశారు. దీనికి అపోజిట్లోనే మనకు టూ ఎకర్స్ ఈ ప్రాపర్టీ సేల్కి ఉంది. ఆల్రెడీ కడీలు వేసుకున్నారు. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి మూడు వందల ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. సాయిల్ చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ డెవలప్మెంట్ చూసుకుంటే మనకు N H sixty five Mumbai highway Zaheerabad నుంచి చూసుకుంటే ఈ ప్రాపర్టీ వచ్చేసి ఎయిటీన్ కిలోమీటర్స్ అవుతుంది. నియర్ బై మనకు నిమ్స్ నుంచి ఓన్లీ హాఫ్ కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఇది మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ప్రజెంట్ మార్కెట్ లేనందువలన ఈ ప్రాపర్టీ వీళ్ళు తక్కువ రేట్లో సేల్కు పెట్టేస్తున్నారు. ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడొచ్చు. స్క్వేర్ బిట్ ఉంటుంది. టూ ఎకర్స్ ఫార్టీన్ గుంటాస్ టోటల్ వచ్చేసి రెండు ఎకరాల పద్నాలుగు గుంటల భూమి ఈరోజు మనకు సేల్కు ఉంది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు అరవై లక్షలు ఇక్కడ చెప్తున్నారు, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు సైడ్ చూస్తే ఇంకా రేట్ కూడా మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఇది ఆల్రెడీ కొనుగోలు జరిగిన property, two times clear document మొత్తం క్లియర్గా ఉంటుంది. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి కాసరపాణి ఆరో ఆరు లీగల్ మొత్తంగా ఒపీనియన్ కూడా మీరు తీసుకోవచ్చు. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ చూసుకుంటే మనకు సంగారెడ్డి డిస్టిక్ జహీరాబాద్ డివిజన్ న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. రెండు ఎకరాల భూమి ఈరోజు అమ్మకానికి వచ్చింది. అరవై లక్షలకు ఎకరా చెప్తున్నారు, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. రేటు విషయంలో మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడవచ్చు, ఎందుకంటే వాళ్ళకు అవసరం ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ మార్కెట్ రేట్లో పెట్టడం జరుగుతుంది, కానీ నెగోషియబుల్ ఉంటుంది. ఒకవేళ సైడ్ చూడండి మనం మనకి.